ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా కంది మండలం మామిడిపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోల్కంపల్లి ప్రభు ఆధ్వర్యంలో ఇందిరమ్మ చీరల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ MPP Anjaneyulu, market committee chairman Ramachandra Naik హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామాధ్యక్షులు సోల్కంపల్లి ప్రభు మాట్లాడుతూ 1990లో మొదలైన మహిళా సంఘాల గ్రూపులు కాలక్రమంలో 2004, 2014 మధ్య పావుల వడ్డీ లేని రుణాలు అందించింది. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి వడ్డీ లేని రుణాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం డ్వాక్రా మహిళలను ఆర్థికంగా ఎదిగేలా చేయడం కోసం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మహిళల అభివృద్ధి కోసం అనేక రకాల కార్యక్రమాలను చేపట్టిందన్నారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం చేపట్టిన పథకాలు సోలార్ ప్లాంట్లు, మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, బస్సుల కొనుగోలు వంటి పలు వ్యాపారాల్లో మహిళా సంఘాలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. స్వయం ఉపాధి పథకాల ద్వారా వేలాది మహిళలు ఆర్థికంగా ఎదుగుతున్నారని చెప్పారు. ఆడబిడ్డల ఆశీర్వాదం అన్ని దేవుళ్ల కంటే శ్రేష్టం. మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు, గ్రామాలు, సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మల్లయ్య, ముఖ్య నాయకులు కాసర నరసింహులు, రాజు, జాకీర్, నసీరుద్దీన్, పంచాయతీ కార్యదర్శి శ్రీధర్ స్వామి, గ్రామ పాలనా అధికారి నరసింహులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎండి అన్వర్ మియా, గ్రామ సమైక్య సంఘం ఓబీ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ చీరల కార్యక్రమం సంగారెడ్డి జిల్లా కంది మండలం మామిడిపల్లి గ్రామంలో చాలా అద్భుతంగా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విలేజ్ కమిటీ, కాంగ్రెస్ కమిటీ సభ్యులు మరియు ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ పాల్గొని డ్వాక్రా గ్రూప్ మహిళలకు, రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే విధంగా చేసే కార్యక్రమాన్ని, బృహత్కర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు మహిళల కోసం బస్సు ఫ్రీ కానీ, ఉచిత విద్యుత్ కానీ, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ, విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జెస్ ఫ్రీ కానీ, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజలను చైతన్యవంతుల్ని చేసి డిప్లొమా, ఐటీఐ చేసిన వారి కోసం అనేక కార్యక్రమాలను చేసి విద్యార్థులను ముందు స్థాయిలో తీసుకెళ్ళి విద్యావంతులను చేసి ముందుకు నడిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది.
ఇందులో భాగంగా ఈరోజు మా గ్రామం, మా మామిడిపల్లి గ్రామంలో ఇందిరమ్మ చీరల కార్యక్రమం చేపట్టి అందరి మహిళలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయక్ గారు మరియు సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ జూలకంటి ఆంజనేయులు గారు, కంది మండల అధ్యక్షులు మోతిలాల్ నాయక్ గారు, మామిడిపల్లి గ్రామ పెద్దలు, మహిళలు అందరూ పాల్గొని ఇటీ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇందుకు మీడియా మిత్రులకు, మా విలేజ్ కమిటీ సభ్యులకు, మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.